ఇదే రామకృష్ణారెడ్డి విషయానికే వస్తే నిజంగా ఎంతటి అన్యాయమైన పరిస్థితుల్లో కేసులు బిగించారు అన్నది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇదే విషయం కారంపూడిలో కారంపూడి ఘటన జరిగింది ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే మే పద్నాలుగో తారీఖున కారంపూడిలో ఘటన జరిగింది కారంపూడిలో ఏం ఘటన జరిగింది ఎందుకు జరిగింది కారంపూడిలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆకృత్యాలకు ఒక ఎస్సీ కుటుంబం లో ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి లేకపోయినప్పుడు వాళ్ళను పరామర్శించడానికి డిఎస్పీ అనుమతి తీసుకుని మరుసటి రోజు ఎన్నికలైపోయిన మరుసటి రోజు ఎమ్మెల్యే బయలుదేరాడు ఎమ్మెల్యే కారంపూడికి చేరుకోక మునిపే ఆ ఎస్సీ కుటుంబం అనేది కారంపూడి అటువైపున ఉంటే ఊరికి ఊరికి అటువైపున వాళ్ళు ఉంటే ఆ ఊరు ఎంటర్ కాకమునిపే తనని అడ్డగించడము అక్కడే గొడవ జరగడము గొడవ జరిగేది టౌన్లో జరుగుతూ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ అడ్డగించినారు అసలు సిఐ అని నారాయణ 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 స్వామి అని తో కనీసం ఎమ్మెల్యే కనీసం తటస్థ తటస్థ కూడా పడలేదు కనీసం చూసిన దాఖలాలు కూడా లేవు వీళ్ళిద్దరూ ఆ రోజు ఆయన ఉండేది వేరే లొకేషన్లో గొడవ గొడవలో వేరే లొకేషన్ టౌన్లో టౌన్ మధ్యలో గొడవ జరుగుతా అంటే ఆయన ఉన్నాడు టౌన్ మొదట్లో ఈయన ఉన్నాడు అసలు ఈయన ఆయన తతస్థ పడలేదు ఆయన మీద ఆ గొడవ జరిగేటప్పుడు రాళ్ళు ఇటువైపు నుంచి అటువైపు నుంచి పడ్డాయి చిన్న రాయి ఏదో తగిలింటేమో బహుశా కానీ చిన్న రాయి కాబట్టి అసలు ఆయన మరుసటి రోజు ఆయన అదే రోజు మెడికో లీగల్ కేసు కూడా పెట్ల అంటే ఎంత చిన్న ఘటన అది జరిగిందో లేదో కూడా తెలీదు మే మే పద్నాలుగున జరిగితే తొమ్మిది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఆయనకేదో జరిగిందన్నట్టుగా ఆ సిఐ హత్యా కేసు పెట్టడం జరుగుతా ఉంది రామకృష్ణ అంటే సైట్లో సీమ్లో కూడా నేను వ్యక్తిని ఇది అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా అసలు ఇన్సిడెంటే ఇన్సిడెంటే జరిగిందో లేదో కూడా తెలియదు ఆయనకి ఏమే ఇన్సిడెంట్ నిజంగా జరిగిందంటే మే పద్నాలుగున జరిగిందంటే మే పదహైదో తారీఖునే మెడికో లీగల్ మెడికో లీగల్ కేసు ఎందుకు పెట్టలేదు పదిహేడో తారీఖున సిట్ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు పల్నాడు ఏరియాలో ఆ సిట్టు బృందం తిరిగి ఇన్సిడెంట్ జరిగిన ప్రతి అంశం మీద రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లలో ఎందుకు ఈ అంశం రాలేదు మరి ఈ రకంగా ఒక మనిషిని హత్యాయత్నం కేసు మీద బిగించడం ధర్మమేనా ఇంకొక ఇంకొక కేసు కూడా తన మీద హత్యాయత్నం కేసు పెట్టాడు మే పదమూడో తారీఖున ఎన్నికల ఎన్నికల సమయంలో పాల్వాయి గేట్ అనే పోలింగ్ కేంద్రం దగ్గర తాను అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన ఘటన మీద అసలు ఎందుకు ఆ ఘటన జరిగింది ఎవరైనా కొంత కొద్దో గొప్ప కనీసం ఆలోచన చేసేవాళ్ళు ఎవరైనా ఆలోచన చేయాలి కదా అక్కడ ఉన్న ఎస్సీలను ఆ గ్రామంలో ఉన్న సామాజిక వర్గం వాళ్ళు గ్రామంలో ఉన్న బూతులు లేకపోయి ఎవరు ఓట్లు వేసే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఎమ్మెల్యే అక్కడికి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఆ పరిస్థితిని చూసి ఎస్పీకి నాలుగు సార్లు పది సార్లు సార్లు ఫోన్ చేసినా కూడా ఎస్పీ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు కనీసం సిఐని ఎస్ఐని కూడా పంపించని పరిస్థితిలో ఉన్నప్పుడు అంత అటువంటి బూత్లో సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎంలో లో నిజంగానే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు అక్కడ పరిస్థితి బాగలేదనే కదా అన్యాయం చేస్తా ఉన్నారనే కదా అక్కడికి అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవెంట్ పగలగొట్టాడు ఆ ఈవీఎం ఏదైతే పగల కేసులు ఏదవుతుందో తనకు బేలు వచ్చింది ఈరోజు తను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలు కొట్టిన కేసులో కాదు తను లోపల ఉన్నది ఈవీఎం పగలు కొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో అది జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది కానీ బెయిల్ కానీ మళ్ళీ ఆ తర్వాత ఏం జరిగింది ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయత్తనం చేశాడట పదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాయితనం చేశాడంట ఎవడైనా బుద్ధున్నాడు ఎవడన్నా నమ్మదానికి ఉందాయా ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ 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 అక్కడ అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయుతనం చేస్తాడా చెప్పడానికైనా అర్థం హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్యాయుతనం చేశాడని చెప్పి కేసు పెడతారు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ అంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా ఇది జరిగింది ఎమ్మెల్యే అనే వ్యక్తి హత్య హత్యాహతీలం చేసే కార్యక్రమం చేశాడు అని చెప్పి రావాలి కదా మరి ఎందుకు సిట్ రిపోర్ట్లో రాలేదు ఈ రకంగా ఒక మనిషిని కేవలం నాలుగు సార్లు ఎమ్మెల్యే తాను రెండు వేల కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల